ఏంది ఎవతివే?
గట్ల వచ్చావా?
నేను ఎంకల్ వచ్చావన్రు.
ఎంకట్ల వచ్చావా లేదు, పంకట్ల వచ్చావా లేదు. ఓ గంగెట్ల తైతే వచ్చినావు ఎవరివే?
ఎవతివే? ఏందిరో ఇచ్చుకున్నాడో ఈగే పుచ్చుకున్నాడో పులి.
అయ్యా,
నీ బిడ్డ నా కొడుకు ఇయ్యలే అన్నా.
అయితే ఎందుకు వచ్చినవే? వరకు
వరకట్నం కొరకు వచ్చిన.
నీ కొడుకు నా కట్నం కొరకు అన్నావు.
బాబు చూసినవా వాని అహంకారం చూడు. గామ ప్రజలు చూడు వాడు అహంకారం.
అదేదో
అయ్యో అడిపోయి పోయి నా పూలైన పడ్డది ఆగుదరా అన్నా.
నువ్వు నా కొరకు కన్నా నీ కొడుకును ఎట్లున్నా బుచ్చబులాంజముండా.
ఉజ్జపుల అంజముండా చూడు.
నువ్వు జమ్మికుంటా అంగట్లా జల్లిగడ్డలు అమ్మేదాన్ని లెక్కున్నావు.
బాబు తల్లి గంటలు అమ్మ లెక్కున్నాడు చూసిన వాని గర్ర చూడు, వాని అహంకారం చూడు. బుజ్జవ్వా
ఇగో నేనంటే పరాయిదాన్ని.
మరి ఆ అత్త వెంకటలక్ష్మి పోతే చూసినావా, నాకు అక్కేవతివే ఇలా వెంకటలక్ష్మి లేదు పంకటలక్ష్మి లేదు అన్నాడు. ఆ అల్లుడు పోయి మా మీ అల్లుడు నచ్చిన నాకు అల్లుడు ఎక్కడదు అన్నప్పుడు చూడు మరి అలా చూడు, నా దాని బిడ్డ ఇష్టం అని అయ్య ఇష్టం, మనకేందుకు కొడకానంత దూరం నిలబడ్డరా. ఆ బిడ్డ చూడు అనురా, ఆ తండ్రి ముఖం చూసింది ఆ బిడ్డ అనురాధ నాయన. ఇలా చూడు ఎంత పేదోడైనా అల్లుడు అంటే పెద్దోడు. మా అత్తను కా మాట అనవచ్చునా, నా భర్తను కా మాట అనవచ్చునా అని తండ్రి ఒక తండ్రిగా బిడ్డ అనురాధదేవి. తండ్రి కళ్ళు ఎత్తి చూడలేవా,
కన్ను ఎత్తి చూడలేవా?
నువ్వు పన్ను ఎత్తి పలకరాలే.
బిడ్డనున్నా
అవ్వలేని బిడ్డలు ఎత్తారయ్యన బిడ్డ పిల్లని కాళ్ళ వచ్చిందే.
అయ్యా, ఏడేళ్ళ నాడు అవ్వని మింగిన దొంగ ముండా.
అవ్వ చెప్పిన మాట నానా.
నీకు మలుపు ఎట్లా
వచ్చినది
మరుపు ఎట్లా వచ్చినది ఓ నానా,
పట్టరానే
నేను పడ్డదానే ఓ నానా,
నువ్వు నల్ల కొడతారా?
నువ్వు నన్ను కొట్టినానా ఓ నానా,
రానే
మళ్ళా నిన్ను కొట్టరానే ఓ నానా.
దొంగ ముండా ఏడేళ్ళ నాడే నీ అవ్వ సాగు కొప్పుకొని నిన్ను కన్నది. పాపకారి దాని నీకు పెళ్లి చేసిన అక్కడ దానివే కానీ ఇక్కడ దానివా, మళ్ళీ ఎందుకు వచ్చినవు? తీసుకొచ్చిన దాని సిగ్గు జ్వరం లేదా? వచ్చేదానికి నీకు ఇజ్జతి మానం లేదా? దొంగ లంజం ఉండా?
కడుపున పుట్టిన బిడ్డను సిగ్గు తెరవన్నవా? ఇవాళ నాకు తల్లుండే పడిగయ్యా, ఇవాళ మన బిడ్డను ఎందుకు తిడుతాను, మన బిడ్డను ఎందుకు కొడతాను, నాకు వంట వచ్చే అవ్వలేదే,
అడ్డమతే అవ్వలేదే ఓ నానా,
వచ్చే అవ్వలేదు.
అడ్డమతే అవ్వలేదే ఓ నానా,
నన్ను ఎట్లా మరిచినవు
నన్ను ఎట్లా వరతీవి నానా?
దరిదత్తాలు
కాదంటే కాళ్ళు
నొక్కుదా
ఆనాటి ప్రేమను నా మీద ప్రేమను
నానా
బుద్ధులు ఎవరు చెప్పినారే?
చెప్పినారు నానా
బుద్ధులు ఎవరు చెప్పినారే ఓ నానా,
బుద్ధి చెప్పిన ఇల్లు
బుద్ధి చెప్పినోడే ఇల్లు ఓ నానా,
కొట్టవల్లగానే
బుద్ధి కొట్ట వల్ల గానే ఓ నానా.
నీ కడుపులా నేను పుట్టినా, నువ్వు అంటే నేను కొడతా, నేనంటే నువ్వు కొడతావు. పరాయల్ల మా అత్త మా మామ మీ అల్లుడు ప్రతాపరెడ్డి నువ్వు మాట అంటే వాళ్ళు కొడతారా?
అయ్యా దిగ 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 ఊరికొచ్చి నువ్వు నా బిడ్డవు కాదు, పాపకారి అంటే కాళ్ళ మీద పడి నాన్న నన్ను ఎట్లా మరిచినావు అంటది అవ్వా.
భోగందాని మహిమ పాడువాడ మందు పెట్టలేదా? పాపకారి వాడు బిడ్డను మరిచి ఆ జాడిచ్చి తన్నినాడు అగ్గా తండ్రి.
తండ్రి దాడిచ్చి అత్త ఎంకట్ల కాళ్ళ మీద పడ్డదిగా బిడ్డ అనురాధదేవి. అవ్వా మాకవ్వ లేకున్నా ఇన్ని రోజుల బట్టి అవ్వలు కాదుకున్నావు, అవ్వవైనా నువ్వే అత్తవైనా నువ్వే అని అత్త కాళ్ళ మీద పడితే అయ్యో ఏ కన్నోడు కరువు ఏంగా కొన్నోడు కోసుకోవంగా సర్కారు దోసుకోవంగా కన్న తల్లి పెట్టంగా ఎవరి కట్టం ఎవరి కన్నం ఎవరి పిండం దాని అయ్యకు బుద్ధి రావాలంటే దాని అయ్య ముంగైతే నేను కొడతాను అని కాళ్ళ మీద పడ్డ బిడ్డను జాడిచ్చి తల్లు అంతే అత్త కాళ్ళ మీద ఉన్న బిడ్డ భర్త కాళ్ళ మీద పడ్డదమ్మా. నాద ప్రతాపరెడ్డి ఓ నాద, నాద ప్రతాపరెడ్డి ఓ నాదా, నన్ను నా తండ్రి ఓ నాదా, నన్ను తండ్రి కాదల్లుడు మీ అమ్మ కాదంటారు కాదు. ఒక్క మాట అంటే ఓ నాదా, నువ్వు ఒక్క మాట అంటే ఓ నాదా,
ఒక్క మాట అంటే
నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాదా, నువ్వు ఒక్క మాట అంటే చెట్టు కల్లా ఉరి పెట్టుకుంటా బాయిలల్లా ఉరి సత్తా అయ్యా ఏ గంగలల్లా వాడి నా ప్రాణం తీసుకుంటానయ్యా.
కొండనయ్యా వరదాకాల మీద తలపెట్టనా
భరత కాళ్ళ మీద తలపెట్టరా
గాపిల్లను రాధా
నా పిల్లను రాధా అనురాధా.
ప్రతాపరెడ్డికి జాలిగుండె జల్లు అన్నది. ఆనాడు నీ తల్లి చచ్చిపోంగా అయ్యా తమ కాదన్నా, అయ్యా నా బిడ్డను నువ్వు దాదటోనివి, అయ్యా నిన్ను తీసి నా కాళ్ళ మీద వేసిందమ్మా. నువ్వు అవలేని బిడ్డ మా ఓ బాబు,
అవ్వలేని బిడ్డవమ్మ ఓ బామ్మ,
నాయన నిన్ను కూడా కొట్టినాడా,
నాయన నిన్ను కూడా కొట్టినాడా,
నా తల్లి నిన్ను కూడా కొట్టింది బాబా.
నా తల్లి నిన్ను కూడా కొట్టింది బామా,
నేను కాదంట కాదే నా భార్య,
నేను కాదంటే అదే నా భార్య,
నువ్వు బాయన్న శరవన్నా చూసుకుంటావా?
బాయన్న చెరువు అన్న చూసుకుంటా,
అవలేని బిడ్డవమ్మా అనురాధా,
అవ్వలేని బిడ్డవమ్మ అనురాధా.
నీ అవ్వ నాకు పెళ్ళి చేసి నా కాళ్ళ మీద వేసి అవ్వ చచ్చిపోవంగా అల్లుడా భార్య అంటే మూడు వరసలు దానం చేసినప్పుడు వాళ్ళు రద్దు తోడబుట్టిన చెల్లె అనుకో, ఆకలైనప్పుడు అన్నం పెడితే కన్న తల్లి అనుకో, ఇక పాపాని భార్య అని అన్నా.
పాపని అన్నారు
గట్లదారి వన్నదమ్మా నీ తల్లి,
గట్లదాని మన్నదమ్మా నీ తల్లి
నిన్నెట్టాగాలంటా నా భార్య.
నిన్నెట్టగాలంటా భార్యో.
అందుకే అంటారే తల్లి లేని పిల్లలకు తలపోతలు గిట్లుంటాయా? అవ్వగల నాడే పువ్వ పాలుగల్ల నాడు పాచమన్నారు. ఈ ఏడవకే బామాని కాళ్ళ మీద భార్యను ఇక తలకులు దారినాడు కాబరుసు.
తల కొరగైనాడు గబరుదో
ఆ రెండు రకాల వడ్డీ లేవనెత్తి
రెండో రెక్కలు వట్టి లేవనెత్తి
అవయ్యా కాదన్నా ఓ మామా,
అవయ్యగారన్న ఒబామా
నిన్ను నేను ఆదుకుంటా కనురా.
నిన్ను నేను దాదుకుంటాను రానా. కొడుకా దా పోదందా, వాని బిడ్డ వానికి అప్పచెప్పిన పోదందా, మన ఇంటికి పోదందా.
ఎటు పోదామే?
వాడు ఏం మాట్లాడుతాడు?
వాడు ఏం మాట్లాడతాడు?
గల్లి అంటలేదే
గంగెట్ల దానవాడు. వాడు చిన్న అంతరం లేదు పెద్ద అంతరం లేదు. దా కొడుకా దా.
మరి ఎందుకు వచ్చినావో గంగెట్లదానా?
ఆగ చూడు, వాడు చూడు, వాని కర్ర చూడు.
నేను గంగటదాన్ని అయితే నువ్వు
గంగెట్ల దాన అయితే నువ్వురా
ఓ పెద్దమ్మల్లాని ఎందుకు వచ్చినవే?
ఓ కాడిబాబుల లంజ కొడుకా.
ఓ పూసవెర్రదాని ఎందుకు వచ్చినవే?
మరి నీ బిడ్డను నాగానగా నావురా.
ఏ సీతకమ్మర్దానా, నీ కొడుకు నాగండానగా నావే, నా కొరకు అన్నవా?
వాడు చూడు నా కొరకు అన్నవా అంటాడు. అద్దు కొడుకు అద్దు, వాని బిడ్డను వానికి అప్పచెప్పిన అద్దు. దా కొడుకరా ఓ
అవ్వా
పోబా
పోదా
ఆ పుల్ల కాకపోతే ఇంకెక్కడన్నా మంచి సంబంధం చేస్తారా బిడ్డ అని గుంజుకపోతాను. అవ్వా తెంపి ముడెత్తే కురుస బారి బారి అంటారు.
ఓ ఆ
ఆ పిల్ల అవ్వలేని బిడ్డ అయ్య దూరం కొట్టిండు, అయ్య ఉన్న అయ్య లేనట్టే.
ఆ ఆ ఆ
అవ్వా నువ్వు కాదంటాను, అయ్య కాదంటాను.
ఆ ఆ
ఆ పిల్ల మీరెవరు కాదంటే బాయన్న శరవన్న చూసుకుంటున్నంటే ఆ పాపం నాకు తాకుతుంది.
ఆ
ఆ పిల్ల నేను పెళ్లి చేసుకున్న మూడు ముళ్ళ బంధము, 7 అడుగుల అనుబంధం, అది నూరేళ్ల జీవితం.
ఆ
నాకేమి ఇయ్యకున్నా మంచిదే.
ఆ
మేము నాలుగు రెక్కలు ఒకటయి కొడలు వాటి కోసుక తినైనా బతుకుతాం.
ఆ ఆ
వాని రాజ్యం ఎందుకు, వాని రూపాలు ఎందుకే?
చలా చలా
ఆ పిల్ల అత్తనో నేను అత్త, ఆ పిల్ల బాయిల పడితే నేను బాయిలో
ఆ
అంతే.
నా కొడుకో కొడుకా, నా కడుపు గండి పెడతావా కొడుకో,
నా కొడుకు గండి పెడతావా?
నా కొడుకు కొడుకా,
నా కొడుకో కొడుకా,
నువ్వు అందరికంటే చిన్నోనివిరా కొడుకా.
అందరికంటే చిన్నోని కొడుకా,
నా కొడుకు కొడుకా,
నా కొడుకో కొడుకా.
నీకు పక్క పక్క ఎక్కువ ఇచ్చి సాదుకున్నారా కొడుకా.
పక్క పక్కింటి కాదుకున్నారు నీ తాడు దెబ్బ. చిన్న కొడుకా అని ఏదో పువ్వు లెక్క దాదుకున్నా.
ఆ పిల్లని తీసుకొస్తానో నేను ఇంటికి వస్తా, లేదంటే ఎక్కడన్నా రూమ్ కిరాయి తీసుకొని పోతామే.
లేకపోతే అద్దు
అంతలే ఆయన ఎప్పుడు గర్వాల వాల్చుకొని ఉంటాడు, చిలుకలు ఎప్పుడన్నా చేయడా?
బాబు. చూసిన ఆయనగా నా కొడుకు ఎప్పుడు ఇంటికాడు ఉంటాడా? దాన్ని ఏ గతన్నా చేస్తా, నా కొడుకు ఎప్పుడు ఇంటికాడు ఉంటాడా?
ఎన్నటికంగానే పండుగ
దాన్ని ఇటుకిస్తా ఇటుకిచ్చి
దాన్ని ఎన్నడుకున్న దాన్ని చంపి నా కొడుకు పెళ్లి చేస్తా.
ఎన్నడికున్నా
అయ్యో కొడుకా,
దా అయిందని
సరే
ఇక
తీసుకురా.
మరి అయ్యకు బుద్ధి రావాలని అట్లా కానీ
కొడుకుల కష్టాలు
ఇవా గట్ట కాదు, దాని అయ్యకు బుద్ధి రావాలా అని అట్లా అన్నగాని తీసుకురా కొడుకు.
నేనే బిడ్డలు
నేనేమన్నా బిడ్డల దాన్నా?
నేనే అన్న కొడుకుల్లా అన్నా?
ఓరు నాకు నలుగురు కొడుకులు రా.
నేనేమన్నా
అరే 10 మంది మిండెళ్ళు అన్నా.
కడుపుల కత్తులు పుక్కిట్ల విసాలు పాపకారిది. నావికాడ ఒక మాట ఉంచుకొని నాలుగైదు మాటతో కొడుక బిడ్డ వాళ్ళు ఆదుకుంటా పోదాం దా. ఇళ్ళ కంగానే పండుగ అవుతుందా?
కాదు కాదు.
నా కొడుకు లేని సమయంలో దాని ప్రాణం తీస్తాను అనుకున్నది. కొడుకుని కోడల భర్తను తీసుకున్నది ఆడపిల్ల ఎక్కడ లంచ్ అవ్వాలైనా
వచ్చింది
ఆ ఇంటి ముంగడికి వచ్చే వరకు ఉత్తరం వచ్చింది. పిల్లగాడు మాలగామ దేశంలో చదివిండు.
అయ్యో కొడుకా, ఇది ఉత్తరం చూర్రో.
ఇది ఏంటి కావచ్చురా కొడుక?
ఇది ఏంటి కాదు కొడుక?
ఇది ఉత్తరం
ఏ మీ అవ్వకి ఎవడన్నా లవ్ లెటర్ రాయవచ్చు?
అమ్మా నా కొట్టుకుందునా
ఇప్పుడు.
కొత్తుకుందరా, లోపలే సొత్తుకుంది,
మొత్తుకుందునా లోబడే ఏంటిరా వస్తుంది?
మాట ముచ్చట బయటికి రాకుండా.
ఓహో గట్టనా?
ఏ ఓ పిచ్చవ్వా ఇట్రా, పిచ్చిదాని కడుపులో మంచోళ్ళు పుడతారు అనేది ఇదే.
ఓ
ఈ ఉత్తరం నాకు మాలగావాల చదివించిన వాడికి నాకు నౌకరు వచ్చింది రమ్మని ఉత్తరం పంపిల్లే.
ఓ కొడుకు నౌకరు లేని వాళ్ళు భూములు ఉన్నోళ్ళు
నా కొడుకు నౌకరు లేని వాళ్ళు భూములున్నోళ్ళు భూములు అమ్ముకుంటాను, గొర్రున్నోళ్ళు గొర్రె అమ్ముకుంటాను, ఎడ్లున్నోళ్ళు ఎడ్లు అమ్ముకుంటాను.
గొర్రున్నోళ్ళు గొర్రె అమ్ముకుంటాళ్ళు, ఎడ్లున్నోళ్ళు ఎడ్లు అమ్ముకుంటాళ్ళు. నువ్వే అమ్ముకుంటావురా?
నువ్వే అమ్ముకుంటావురా నీ ఎవరికి
నీ అవనికి ఇట్లా అమ్ముతావా? నీ పాడుగా నిన్నెవడుగా అంటాడే, నెత్తి మీద రూపాయి పెడితే నిన్ను పావులకు కూడా కానరివాడు.
బావరొకరు ఇట్రా బావ, నిన్నెందుకు అమ్ముకోవాలని ఈ నౌకరు వచ్చింది నాకు.
నా దృష్టి కొడుకు.
ఓ పిచ్చిదానా, నువ్వు వెనకటి సందున్నావు, నీ కడుపులో నేను పుట్టినా, నీ అదృష్టం ఎందుకైతుంది? ఇగో బిడ్డ వచ్చిన వేళ, గొడ్డ వచ్చిన వేళ, నీ కోడలు వచ్చింది, నాకు నౌకరు వచ్చింది.
బాబో చూసినావా?
పిల్లలు తల్లి
పెన్నవా బెల్లం తల్లిలో దయ్యమాట. చూసినావా కొడుకు? నా కొడుకు చూసినావా? వాబో దాని అదృష్టమాట.
నువ్వు పోవాలి కొడుక.
కొడుకా నువ్వు పోవాలి కొడుకా, నీకు దండం పెట్టు నా ఒకరికి.
ఏది నౌకరికా? నౌకరి నేను పోతా కానీ ఒక్కరిని ఎట్లా పోతానే? ఇగో అత్త మెచ్చని కోడలు అయిపోయింది, అత్త మెచ్చిన భార్య అయిపోయింది, నా భార్యను తీసుకొని పోతావా?
అద్దు కొడుకో, అది అత్తే ఉత్తగానే అయితే అదిరే కొడుకో. నువ్వు చేసే నా ఒకరు దానికి అవుతారు. సబ్బులు సరుపు, ఇగో సబ్బులు సరుపులు నూనె పాకెట్లు, ఓ రేటు పెరిగింది కొడుక, బియ్యం తెచ్చుకోవాలి, అన్ని తీరే తెచ్చుకోవాలి, అది అద్దు.
అయ్యగారి సంపాదన
అయ్యగారు సంపాదన అమ్మవారు పసుపు అయితే పో తెల్లో తెల్లో.
అయ్యగారు సంపాదన.
అయితే కట్టం చేసిన సొమ్మంతా ఖర్చుకే అయిపోతుంది కొడుక. కొన్ని రోజులు ఉన్నాక నువ్వు డబ్బు సంపాదించుకొని రా, నీ మామ నీకు వరకట్నం ఏం లేదు అన్నది. అప్పుడు చూడు ఆ వరద భార్య వంక చూసిండమ్మా. అయ్యా మనం ఎట్లా బతుకుతాం, నా తండ్రి ఏకాన గవియ పై నీ తల్లికి ఇట్లనే పట్టాను, నౌకరు పోయి డబ్బు సంపాదించుకొస్తే నాదా మనం కొన్ని రోజులు బతకవచ్చు పొమ్మనన్నదమ్మా.
ఆ రాజు చూడు పోదామని కాళ్ళ తెలివయ్యో బామ అను అవలేని బిడ్డవు అత్తమెత్తని కోడలమైతే నీకు ఎంతగానున్నదో రావే బాబాని ఆ భార్యను దగ్గర తీసుకున్నాడట. అవరావరావే నా దేవుడా, వెంకటలక్ష్మి నావా, అవ్వ వెంకటి లచ్చవ్వా,
వెంకటి లచ్చవ్వ
లోకరికి పోతారా నావో, అవ్వలేని బిడ్డ కాదు నా భార్య,
అమ్మలేని బిడ్డ కాదు నా భార్య.
ఆ చేతులాడదానా నావా, అవ్వలెక్క కాదుకోవే కన్న తల్లి,
అమ్మలెక్కదారుకోవే కన్న తల్లి.
నేను వీనంక నా భార్య నువ్వు తిట్టుమాట కొట్టుమాట అంటే బాయన్న తిరుమన్న వేసుకుంటే నేను భార్య లేని భర్త అయితేనే
నారాయణ నారాయణ
అవనంగా ఆడుకోవే కన్న తల్లి,
కన్న తల్లి
నీ కదా పెడుతూ ఉన్నానా
నీ గర్వపడతా ఉన్నానాయవ్వ
కడపూల కన్న తల్లి,
కడుపుల తల పెడతా కన్న తల్లు.
బిడ్డలేని దాని ఈ కోడల నీ బిడ్డ అనుకో, అవనా కొడుకు లేడు, ఆ ఇది నా ఇంటి కాడ ఎందుకో అని తినే అన్నంలో విషము కలిపిన, తాగే పాలల్లో విషము కలిపిన అవలేని బిడ్డ ప్రాణం పోతుంది, నేను తులసమ్మానైతానే నావా.
తులసమ్మనైతానే నాయవ్వ
భార్య వల్ల ఎయ్యబోకు,
భార్య అనురాగ వల్ల చెయ్యబోకు.
భార్య తీసి అవ కాళ్ళ మీద వేసిండు రాయో.
నారాయణుడా నారాయణ.
నమ్మించింది కా తల్లి కొడకాయిగా పోయిరార నాకు బిడ్డలా, నీ భార్యను నా బిడ్డను చూసుకుంటా పోయిరమ్మన్నది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, 12 ఏళ్ళు కొలువు వేయాలి. 12 ఏళ్ళు కొలువు వేస్తే 12 12 24 లక్షల రూపాయల డబ్బు.
అయ్యయ్యో
బామాన రాదైగా నేను పోతానా, నా తల్లి నిన్ను ఏదన్న మాట అన్నా నీకు చెప్పరాని పనులు చెప్పినా గంజో కడుకో తిని బామ భూమి మీద నువ్వు బతుకుంటే మదమాంసం అంత మీర నీ బొక్కలు మిగిలిన నేనే తినాక నిన్ను దాదుకుంటా. ఇక ఇంటికాడ పైన అన్నాడు కారాదు.
ఇంటికాడ పైన అన్నాడు కారాజు
గుర్రాల శోభకల్లా వచ్చినాడా,
గుర్రాల శోభ కల్లా వచ్చినాడా.
బంతిలున్న గుర్రాన్ని బయట పడగుంది, గుర్రం మీద కొరవ తీరిండు రాయ్యో.
నారాయణుడా నారాయణ.
అరే ఆ పిల్లగాడు గుర్రు మీద కొలువు మాలగామ దేశం 781 దూరం వస్తాడు రాయ్యా.
ఆ పిల్లగాడు ప్రతాపరెడ్డి ఆ కొలువు ఎత్త అంటే బిడ్డ మరి 12 ఏళ్ళ ఒక్క రోజు నాగమైనా తిరిగి మళ్ళీ 12 ఏళ్ళ కొలువు వేయాలను అన్నారట. ఆడ నౌకరు చేస్తాడు నా కొడుకు ప్రతాపరెడ్డి. అనుకున్నది పాపకారం వెంకటలక్ష్మి. మరి ఇన్ని రోజులు బట్టి నలుగురు ముగ్గురు కోడలు పని చెప్పిందా? మరి చిన్న కోడలను మాత్రం పండుకోబెట్టింది, కోడలతో పని చేపించింది. నా ఇంటి కొడుకు నన్ను కూడా అన్ని మాటలు అన్నాడు. ఇలా ఏం తెచ్చినా ఉండా దాన్ని చెప్పరా అని పనులు చెప్తే పని సాతగాక బాయో సెరువు అంటే దాని ప్రాణం తీసుకుంటున్నాడు. ఇలా నా కొడుకు వచ్చినాక మళ్ళీ కోడలు తీసుకొచ్చి నా కొడుకు పెళ్లి చేస్తాను అనుకోని ఆ కోడలు మీద పన్నాగం పడుతుంది పాపకారం వెంకటలక్ష్మి. ఆ ముగ్గురు కోడల దగ్గరికి వచ్చిందా?
అయ్యో కోడళ్ళు,
ఓ అత్తమ్మా,
ఆంటీ
ఇగో మీరు ఈ కాంచెలి మీరు పని చేయొద్దు.
అక్క,
ఏందే చెల్లి?
మరి మనత్త రోజు ఏ పని రా పని చేయండి ఏళ్ళదాకా అంటారా అనేది. ఇలా పని చేయొద్దు కోడలారా మీరు వండుకోవాలి అంటుంది ఎందుకో.
మరి పని దాని మింజడి గిట్లా చేస్తాడే.
దాని మీద ఏమోనే అన్నట్టు.
ఇక మీ నుండి మీతో చెప్పకపోతున్నాయి
అట్లా పోయి చిన్నమా
గట్ల పోయే మీ చిన్నమా అని చెప్పు.
మరి ఎందుకు పిలిచిన అత్తమ్మా?
ఇగో ఎందుకంటే ఈ కాంచెలి పని చేయొద్దు మీరు. మీరు వద్దు.
మరి ఎవరు చేస్తారుగా?
ఇగో చిన్నది చిన్నది లేదా చిన్న కోడలు.
దాని మింజడి చేస్తాడు కావచ్చు.
అయ్యో నీ ప్రేమ కల్లా కోడలు కాదు.
అది
అవ్వ దీన్ని ఎచ్చరిక నెరిగిస్తాం మళ్ళీ నెరిగిస్తాం
నీ బాంచం నిన్ను ఎవరికన్నా నిత్యం మళ్ళీ పోయేటట్టున్నావు కదా.
ఏ నేను ముడి చేసాను అనుకుంటాను అన్నట్టు
అదే
అయితే ఏలకి వేరన్న పేరు మీద మరి పెద్దమ్మ కనకవ్వ, మరి పెద్దబాపు మల్లయ్య, మరి ఇంతమంది కూడా వేరన్న పేరు మీద
ఆలలి
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల
వెన్నెల వెన్నెల వెన్నెల పూసింది వెన్నెల
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల ఊసింది వెన్నెల ఓ రామా.
వెన్నెల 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 పూసింది వెన్నెల రామ.
కొడుకు కొడుకు అన్నా
వెన్నెల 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 పూసింది శ్యామలోయ రామ. వెన్నెల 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 పూసింది వెన్నెల రామ.
పెద్దమ్మ కనుక వారిన పోతా ఉన్నా పెద్దబాబు మల్లయ్య. మీరు చిన్ననాడు చెల్ల కొడక అని నన్ను సంకనెత్తుకొని నన్ను సంకనెత్తుకొని కడుపులో పుట్టిన కొడుకు సాదుకుంటుంది అమ్మా. బాగి బాగి నీరు తల్లి మలగాని
కొడుకులేడు బాగా
నా కొడుకు లేడని అమ్మ సరోజన నన్ను అది వేసుకొని
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసింది వెన్నెలో రామా.
నన్ను అది వేసుకొని అమ్మ ఎడతారమ్మా, నా భార్య ఎడతారమ్మా.
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసింది వెన్నెలో రామా.
బిడ్డ అయ్యలేని బిడ్డ నా బిడ్డ పైన
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసింది వెన్నెలో రామా.
దేవుడు నన్ను మెచ్చుకుంటాయే
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసింది వెన్నెలో రామా.
నరాడు అరగంగలెల్లిండా సకాని వేనన్నా.
వెన్నెల వెన్నెల పూసింది వెన్నెలో రామా. వెన్నెలో వెన్నెల వెన్నెల పూసింది వెన్నెలో రామా.
పెద్ద కనుక పెద్దబాబు మల్లయ్య కొడుకు పేరు అయితే ఆ వెంకటలక్ష్మి అనుకున్నది. మరి అలా చెప్పరా అని పనులు చెప్తే.